Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీకాళహస్తిలో నిన్నటి దినం అర్ధనారీశ్వర టెంపుల్ వద్ద మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, మాజీ ట్రస్ట్ బోర్డు చైర్మన్ అంజూరు శ్రీనివాసులు మరియు ట్రస్ట్ బోర్డు మాజీ సభ్యులు, మాజీ కౌన్సిలర్స్ దర్శనానికి వెళ్ళగా అక్కడ దేవాలయం వద్ద బురదమయమైపోవడాన్ని చూసి చెల్లించి మధుసూదన్ రెడ్డి గారు ఈవో గారిని ఉద్దేశించి సమస్యను వెంటనే పరిష్కరించాలని, అక్కడ భక్తులకు ఎటువంటి ఆటంకం లేకుండా దర్శన భాగ్యం కల్పించాలని మీడియా ద్వారా తెలియజేస్తే అందుకు కూటమి నాయకులు వెంటనే స్పందించి మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారి గురించి వ్యంగ్యంగా మాట్లాడడం వారి అజ్ఞానానికి పరాకాష్ఠగా వైఎస్ఆర్ యువజన కాంగ్రెస్ తెలియజేస్తోంది. ఒక అధికారి వ్యవహారాన్ని తెలియజేసినప్పుడు ఆ సమస్యను ఇరవై నాలుగు గంటల్లో స్పందించకపోతే ధర్నా చేస్తానని చెప్పి మా నాయకుడు తెలియజేస్తే పన్నెండు గంటల్లోనే అధికారి స్పందించి అక్కడ డోజర్తో శుభ్రపరిచి మట్టిని ఫిల్ చేసి రోల్ చేయడం జరిగింది.
మొన్న కార్తీక పౌర్ణమి రోజు మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు గారు, మా మిత్ర బృందం అంజూరు కూడా దర్శనానికి వెళ్ళాము అర్ధనారీశ్వర స్వామి గుడికి. అక్కడ చూస్తే పరిస్థితి చాలా దయనీయంగా ఉంది, బురదమయం. ఓకే, వర్షం పడింది, వర్షాలు పడతాయి, నీకు అధికారులకి వర్షం పడతాది అని తెలుసు, తెలిసినా కూడా ముందస్తు జాగ్రత్తలుగా అక్కడ ప్రత్యామ్నాయంగా మట్టి తోయడం ఇలాంటివన్నీ చేయాలి. పట్టించుకోలేదు. కరెంట్ లేదు, పిడుగులు పడినాయి, కరెంట్ పోయింది. జనరేటర్ పెట్టేదానికి ఏమి జనరేటర్ పెట్టలా, కరెంట్ లేదు, భక్తులు తాకిడి విపరీతంగా ఉండింది. ఇది చూసి ఆయన మనసు చెలించి ఆ బురదలో దిగి ఏందయ్యా ఇంత దౌర్భాగ్యంగా ఉంది పరిస్థితి అని ఆయన ఈవో గారికి హెచ్చరించినాడు. ఏమని? ఈవో గారు స్పందించండి, ఇది చూడండి, ఈ పరిస్థితి ఎలా ఉన్నా చూడండి అని ఈవో గారిని అడిగినాడు. మిమ్మల్ని అడగల, ఏ నాయకుడిని ఏ ఊరిని ప్రశ్నించలేదు ఆయన, కేవలం ఈవోనే మాట్లాడినాడు. అది వదిలేసి మీరు వ్యక్తిగతంగా వచ్చేసి ఆయన నిరక్షరాస్యుడా, ఆయన క్వాలిఫికేషన్ తెలుసా నీకు? బిఏ. భాష వేరే విధంగా ఉన్నా చిత్తూరు లాంగ్వేజ్ ఇది, భాష ఎట్టే ఉంటుంది, భాష లాంగ్వేజు యాస లాంగ్వేజ్ అనేది కాదు. పక్కన చైర్మన్ గారు ఆయన హావభావాల్లో చలనం లేదు, ఆయన స్పందించలేదు, ఆయనకు నచ్చలేదు ఈ విధానాన్ని, ఆయన పంచి కడుతూ ఉన్నాడు. ఆ సిస్టమ్ తెచ్చిందే ఆయన. జీవో పాస్ చేసి అది గుళ్ళోకి అంతరాలయం పోవాలంటే పంచి కట్టుకుని పోవాలి.
ఆ సిస్టమ్ తెచ్చిన వ్యక్తి ఆయన. ఈ ఆ విషయం వదిలేసి మీరు హావభావాలు చలనం లేదు, ఆయనకు నచ్చలేదు, ఈయన విధానం నచ్చలేదు అనేది ఏంది? కరెక్ట్ కాదు అది. చాలా ఎక్కువ మాట్లాడినావు. ఇంకోటి, మేమేం మర్డరిస్టులు కాదు, మర్డర్లు చేయలే, మేము మర్డర్లు చేయలే. మర్డర్లిస్ట్ అయితే మర్డర్లిస్ట్ అయితే నువ్వు కాదు, ఆవు పంచుతాం, పసుపుతో కడుగు, నువ్వు గుర్తుంచుకో. ఆయన్ని చాలా మాట్లాడినావు, కరెక్ట్ విధానం కాదు. ఈవో గారిని ప్రశ్నించినప్పుడు ఆయన స్పందిస్తాడు, రమ్మను, ఎస్ చేయమను, మంచిదే కదా, మంచిగా కోరినా. కానీ మేమేం ఇట్లా ఆయనేమి ఈ అది ఎగుడు ఎగుడు మాట్లాడలేదు. ఆయన్ని కేవలం ప్రశ్నించాడు, ఏమయ్యా ఇలా చేసుంటే బాగుంటుంది కదా, భక్తులు వచ్చేదని అడిగినాడు. దానికే మీరంతా వచ్చేసి పరిపాలన మీ కూటమి ముగ్గురు చేసుకోండి, ఆయన సీట్ ఖాళీ చేసి ఒకటి ముగ్గురు కూటమి వాళ్ళు ముగ్గురు కుర్చీలు వేసుకుని మీరు పరిపాలన స్టార్ట్ చేయండి. ఆయన పంపించండి, ఇంకెందుకు ఆయన అవసరం లేదు కదా. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇంకొక ఆయన అంటాడు ఏం అభివృద్ధి చేసినాడని. ఏం అభివృద్ధి చేసింది కాళహస్తి జనాలు తెలుసు. శ్మశాన వాటికి లేదు కాళహస్తికి, శ్మశాన వాటికి తెచ్చినాడు. శివరాత్రి అప్పుడు కరెంటు తీయేస్తా ఉంటే under current
Underground underground drainage, underground cabling sir.
తీసుకొచ్చిన ఘనత అయింది. ప్రతి ఒక్కటి రాజకీయం చేయొద్దు. ఈవో గారికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, పరిపాలన చేయండి, మీరు చేయండి, వాళ్ళని పంపించేది ఇది కరెక్ట్ విధానం కాదు, మంచి పద్ధతి కూడా కాదు. పిడుగులు పడినాయి, వర్షం వచ్చేసింది అంటే పిడుగులు పడతాయి, వర్షాకాలం అంటే పిడుగులు పడతాయి, దాన్ని ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేసుకుని దాన్ని కూడా తప్పేనా? ఇలాంటి రాజకీయాలు వద్దు. నిరక్షరాస్యుడు నిరక్షరాస్యుడు ఆయన క్వాలిఫికేషన్ బిఏ, ఎక్స్ ఎమ్మెల్యే అయినా ఆయన ఎమ్మెల్యే అని తెలియకుండా నువ్వు ఏదేదో మాట్లాడతావు. నిరక్షరాస్యుడు, సంప్రోక్షణ ఏంది ఇది? మంచి పద్ధతి కాదు. దీన్ని ఖచ్చితంగా జనాలంతా కూడా గమనిస్తున్నారు. మీ కథ అయిపోయింది కాబట్టి ఎన్ని మా మా ఆయన మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా హెచ్చరిక చేస్తున్నాం. జై జగన్, జై జగన్. నాయకుడు ఒక మాట మాట్లాడాడు. గత ప్రభుత్వంలో P R O office Y S R C P office అంట. అయ్యా ఈరోజు పోదారా, కూటమిలో మూడు కూటములు పంచుకున్నారు, ముగ్గురు పంచుకునే ఉన్నారు పిఆర్ఓ ఆఫీసుని. ఒక్కొక్కరు మినిమం వంద మంది, అంటే మూడు వందల మంది దళారీ వ్యవస్థను మీరు పెంచి పోషిస్తున్నారు. ఆడ మీ వాళ్ళే వాళ్ళంతా కూడా. అప్పుడు మేము నార్మల్గా చేయను, ఇప్పుడు హైటెక్ కారుల్లో వచ్చి మరీ దళారీ వ్యవస్థ చేస్తున్నారయ్యా. ఇది గుర్తుపెట్టుకోవాలి. మీ నాయకులు కారుల్లో కారుల్లో వచ్చి దళారీ వ్యవస్థ చేస్తున్నారు.
ప్రత్యక్షంగా కెమెరాలో చూసుకోవచ్చు. ఎవరు కావాలో అధికారులు చూడమని, ఇంకోరు పబ్లిక్ కూడా చూడమని, కెమెరాలోనే కనిపిస్తాయి అన్నీ కూడా. కాబట్టి మాట్లాడే ముందు మనం వెనక ఏం చేస్తున్నాం అనేది ఆలోచించుకొని మాట్లాడండి దయచేసి. మీరేదంటే మాట్లాడితే వినేదానికి ఎవరు సావసచ్చిన దద్దమ్మలు కాదు. అందరూ వైఎస్ఆర్సీపీలో జగనన్న సైన్యం, జగనన్న సైన్యం గుర్తుపెట్టుకోండి. జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్.
బిఎఫ్ మధుసూదన్ రెడ్డి నాయకత్వం, బిఎఫ్ మధుసూదన్ రెడ్డి నాయకత్వం, బిఎఫ్ మధుసూదన్ రెడ్డి నాయకత్వం.
అందరికీ నమస్కారాలు. కార్తీక మాసం అంటే ముఖ్యంగా మహిళా భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో దీపాలు పెట్టడం ఆనవాయితీ. అందులో ఇది కార్తీక శివ శివకేశవ శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో మహిళా భక్తులు ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ భక్తి శ్రద్ధలతో దీపాలు పెట్టడం ఆనవాయితీ. కార్తీక పౌర్ణమి రోజు ఇంకా ఎంతో విశిష్టత ఉంది. ఆ రోజు అర్ధనారీశ్వర టెంపుల్ దగ్గర మహిళా భక్తులు వెళ్ళారు. అందులో మా ఎమ్మెల్యే గారు కూడా, మాజీ ఎమ్మెల్యే గారు వెళ్ళడం జరిగింది. అక్కడ వర్షంతో ఆ ప్రాంతం అంతా బురద బురదమయమైంది. దాన్ని పరిశీలించి ఈ ఆలయము ఇలా ఉంది అని ఈవో గారిని ప్రశ్నించారు. అంతేగాని నాయకులు ఎవరు ప్రశ్నించాల. ఈవో గారు సంబంధిత అధికారి, ఆయన తెలియపరచడం వల్ల పక్క రోజు దాన్ని గ్రావెలేసి రోడ్ బాగు చేశారు. అంతేగాని మీరు అనవసరంగా ఎమ్మెల్యేగా మాజీ ఎమ్మెల్యే గారిని దూషణాడటం చాలా వివేకమైన పని, అవివేకమైన పని.
చాలే.